Kurnool నగరంలో వాణిజ్య దుకాణదారులు నగరపాలక సంస్థ నుండి ట్రేడ్ లైసెన్స్ తీసుకుని ప్రభుత్వ ప్రయోజనాలను సగర్వంగా పొందాలని నగరపాలక పారిశుద్ధ్య పర్యవేక్షకులు నాగరాజు సూచించారు. గురువారం ఆయన సిబ్బందితో కలిసి పాత బస్టాండ్లో మొండి బకాయిదారులపై కొరడా జులిపించారు. వినూత్నంగా ట్రేడ్ లైసెన్స్ను పునరుద్ధరణ చేసుకుని దుకాణదారులకు పువ్వులు ఇచ్చి నగరపాలక చట్టాలను సహకరించాలని విజ్ఞప్తి చేశారు. దీర్ఘకాలంగా మొండి బకాయిలు ఉన్న దుకాణాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. సహకరించని దుకాణాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య పర్యవేక్షకులు నాగరాజు మాట్లాడుతూ పన్నులతోనే ప్రగతి సాధ్యమవుతుందని, వ్యాపారులు ప్రతి ఏడాది తప్పనిసరిగా ట్రేడ్ లైసెన్స్ను బాధ్యతాయుతంగా పునరుద్ధరణ చేసుకోవాలని సూచించారు. ట్రేడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారం నడపడం చట్టవిరుద్ధమని, దీనివల్ల జరిమానాలు, వ్యాపారాన్ని మూసివేయడం జరుగుతుందని తెలిపారు. వ్యాపారులు తక్షణమే తమ మొండి బకాయిలను చెల్లించాలని, ట్రేడ్ లైసెన్స్ పునరుద్ధరణ చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో పారిశుద్ధ్య తనిఖీదారులు లోకేష్, జిలానీ, కార్యదర్శులు పాల్గొన్నారు.